Hello welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇదైతే చింతామణి సంత చూడండి. ప్రతి ఆదివారం ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పదకొండు గంటల వరకు అయితే జరుగుతుంది. మీకు ఎవరికైనా ఆవులు కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. చూడండి ఒకసారి అయితే చింతామణి సంతలో ఆవుల రేట్లు ఎలా ఉన్నాయో, క్వాలిటీలు ఎలా ఉన్నాయో చూడండి. నేనైతే చింతామణి సంతలో ఉంటాను. ఎవరికన్నా మీకు ఆవులు కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ మీరు కనుక సొంతంగా కొనుక్కుంటే ఒక నాలుగు సన్లు అయితే ఖచ్చితంగా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాతనే కొనుక్కోండి. ఆ ఆవుల క్వాలిటీలు అయితే ఎలా ఉన్నాయో చూడండి ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూసి కొనుక్కోండి. ఓకేనా.
జెర్సీ ఆవులు ఉన్నాయి, మూడు లీటర్లు, నాలుగు లీటర్లు, ఐదు లీటర్ల లోపు. సార్ రేట్లు అయితే ఏమున్నాయో కనుక్కుందాం ఒకసారి అన్నలు అయితే. సెకండ్ సూలా? సెకండ్ సూలా ఫస్ట్ సూలా?
Second sir, second.
పళ్ళే పళ్ళు ఎన్ని పళ్ళు?
పళ్ళు కట్టుకొచ్చింది కొత్త కూడా.
కొత్త కడలు వచ్చినాయా? ఆరు పళ్ళు పోయి కొత్త కడలు వచ్చినాయి. ఎంత చెప్తున్నావు రేటు?
ఇది అరవై ఆరు చెప్తా ఉన్నాను సార్.
అరవై ఆరు అని. ఎన్ని ఎన్ని ఇచ్చింది ఫస్టులు పాలు?
ఎనిమిది తొమ్మిది.
రోజుకా
టైం టైం
టైంకా? ఇదేంది బ్రీడ్ ఏంది, జెర్సీయా
ఇది జెర్సీ కాదు, ఉత్తరం మళ్ళీ
హోలిస్టానా? అంత వచ్చిందానే ఫస్టులు? ఇప్పుడు ఇప్పుడు ఎంత వస్తుంది పాలు?
అదే ఎనిమిది తొమ్మిది వచ్చింది.
ఇప్పుడు కూడా అంతే వస్తుందా? అయ్యేది ఫైనల్ రేటు?
అంటే అంతే సార్, చాలా ఏం చెప్పలేదు, చాలా ఏం చెప్పలేదు.
చాలా ఏం చెప్పలేదు. ఒక యాభై వరకు కాదా?
లేదు సార్,
కాదు. ఒక ఐదు ఐదు అయితే గ్యారెంటీ అయితే పాలు.
యాభైకి వచ్చింది లేదు. అయ్యి సార్, దాంట్లో ఏం డౌట్ ఏం లేదు.
డౌట్ ఏం లేదు కానీ మనం చెప్పాలి కదా, మనం అంత అంత పెట్టుకోవటం ఎందుకు?
ఎనిమిది ఎనిమిది లీటర్లు పక్క, ఎనిమిది తొమ్మిది లీటర్లు పక్క వచ్చే వస్తుంది ఆ యావు.
అంతేనా? చూడండి ఎనిమిది లీటర్లు పక్కా అంట.
ఎనిమిది తొమ్మిది తినింది ఆవు. ఏం దాంట్లో ఏమి ఇది చెప్పాలనా, మేము రైతు.
ఓకేనా ఫ్రెండ్? అంతేనా? అంతే. సో రెండు జెర్సీలు ఉన్నాయి, చూద్దాం రేట్. ఎన్ని పళ్ళనా?
రెండు పళ్ళు ఇప్పుడు.
రెండు పళ్ళా? ఏం చెప్తున్నావు రేట్?
నేను అరవై ఐదు.
అరవై ఐదు చెప్తున్నావా? ఫస్టులానే
తొలిత ఇంకా రెండు.
ఏమవుతుంది మిల్క్?
ఎనిమిది ఇస్తుంది. ఏం లేదు సార్. ఎనిమిది
పూటకా? పూటకి ఏమి ఉందంట చూడండి. ఒక మూడు నాలుగు పెట్టుకోండి, నాలుగు ఐదు చూడండి. ఆవు అయితే ఎంతకైతే ఫైనల్?
అరవై రెండు ఏంటి?
అరవై రెండు అట్లా అవుతుందా? అరవై రెండు అవుతుందంట చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఇది
ఇది యాభై ఐదు.
యాభై ఐదు. పళ్ళు రెండు పళ్ళా?
అది రెండు రెండు పళ్ళ.
ఎంత టైం ఉంది ఏంటానికి?
అది ఇంకా ఇరవై దినాలు ఉంది.
ఇరవై దినాలు. అయ్యేది ఫైనల్?
ఏమి ఇస్తారా?
అయ్యేది చెప్పు.
యాభై లేట్.
యాభై వేలా? యాభై వేల వరకు అవుతుందంట చూడండి.
టైం ఉంది ఇరవై రోజుల వరకు. చూడండి, ఇంకో ఆవు ఉంది జెర్సీ టైపు. చూద్దాం ఒకసారి అయితే రేట్ ఏం చెప్తున్నారు. ఎంత చెప్తున్నావు అన్నా?
ఒకటి ముప్పై చెప్తాను.
ఒకటి ముప్పై ముప్పై ఐదు.
ముప్పై ఐదు.
ఎందుకని అంత స్పెషల్?
ఇంకా ఆరు పళ్ళు, ఇంకా ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు అని అంత చెప్తున్నావా?
పాలిస్తుంది ఎందుకే పాలిస్తుంది?
పాలిస్తుందా?
గొడ్డెట్లుంది చూడు.
గొడ్డు ఉంది, పెద్దగానే ఉంది కానీ గొడ్డు రేటు కూడా అంతే ఉంది కదా మరి.
మరి
ఎంతకైంది ఫైనల్?
ఫైనల్ ఒక twenty five thirty.
Twenty five. ఒకటి వరకు రాదా? ఒకటి ఒక లక్ష వరకు రాదా?
లే సైజ్ ఉంది, పాలిస్తుంది, ఇంకా టైం ఉంది.
ఎంత వస్తాయి పాలు? పాలు ఎంత వస్తాయి?
Thirty five forty, thirty five forty వస్తుంది.
థర్టీ ఫైవ్ లీటర్సా? ఏ ట్వంటీ ట్వంటీ వస్తాయో చూడండి. ఒక ఇరవై లీటర్లు అయితే వస్తాయి మిల్క్ అయితే. వాళ్ళు అయితే థర్టీ ఫైవ్ ఫార్టీ చెప్తున్నారు. ఒక ఇరవై ఇరవై ఐదు లీటర్లు ఆవు అయితే మంచిదే. చూడండి, కలర్ గిల్లర్ అంతా మంచిగా ఉంది, గట్టిగా ఉంటుంది ఆవు అయితే. ఓకేనా ఫ్రెండ్స్? కోట అయితే ఆవు అయితే నల్లగా ఉంది, బాగుంది, గట్టిగా ఉంది ఆవు అయితే. చూద్దాం ఒకసారి అయితే. చూడండి పూర్తిగా ఆవునైతే కొంచెం ఖాళీగా ఉంది ప్లేస్, అందుకని ఆవునైతే పూర్తిగా చూపెడుతున్నా. సరే, ఆవు సైజు ఉంది అంతే, కొంచెం హోలిస్టన్ ఉంది. చూడండి ఆవు సంక అయితే ఎగుడు దిగుడు ఉంది, పడుకోవటం ఒక ఒక సైడే పడుకుందట్టింది, అట్లా వచ్చింది. చూడండి అటర్ క్వాలిటీ ఎలా ఉందో, ఫిట్టింగ్ చూడండి ఒకసారి, సైజు ఉంది చూడండి ఆవు అయితే. రేట్ అడుగుదాం. ఎంత చెప్తున్నావు అన్నా? రేట్ ఎంత చెప్తున్నావు అన్నా? సార్దా తెలియదు రేటు, సార్ని అడగాల అంతేనా అన్నా?
ಒಂದು ಇಪ್ಪತ್ತು.
రెండు ఇప్పతా?
ಹಾಂ ಹಾಂ, ఒకటి ఇరవై.
ఒకటి ఇరవయా? ఇది ఛానల్లోకి ఎన్ని పళ్ళు?
రెండు పళ్ళు, రెండు పళ్ళు.
రెండు పళ్ళా? అయ్యేదే ఫైనల్ ఎంతకైతే? ఫైనల్ రేట్ ఎంత అయితే?
ఒకటి పదహైదు.
ఒకటి లోపల కదా, ఒకటి లోపల.
ఒకటి లోపలేదు.
సంక ఎగుడు దిగుడు ఉంది కానీ
ఇంకా ఏమో ఏమి లేదు.
ఇట్లా వరుస.
వరుస ఇంకా అది కొనుక్కోండి ఇంచేపు, ఏమీ తొందర లేదు.
అంతేనా? ఎంత వస్తుంది పాలు?
పాలు పర్సులు.
ఫస్ట్ ఎంత వస్తుంది అంటావు?
దీని అమ్మ వచ్చా ఉండే పదహైదు లీటర్లు పుట్టి.
పూటకా? ఇది దాని అమ్మ వచ్చింది, ఇది
ఇది వస్తుంది ఒక పన్నెండు రావచ్చు పుట్టి.
పూటకా? ఎనిమిది అయితే గ్యారెంటీ ఉంటుందా? పూటకి ఎనిమిది. సరేనే. జెర్సీ టైప్ ఉందో ఒకసారి చూడండి, రేట్ అయితే ఏముందో కనుక్కుందాం. ఏం చెప్తున్నావు అన్నా రేటు?
ఎంత చెప్తున్నావు రేటు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదా?
రెండు పళ్ళు.
రెండు పళ్ళా? బ్రీడ్ ఏంది?
ఇదే జర్మన్ షెపర్డ్.
జెర్సీనా? జర్మనా? జర్మన్ బ్రీడ్ అంట చూడండి. అన్న అయితే కుక్క పేరు చెప్తున్నాడు జర్మన్ షెపర్డ్ అని, జర్మన్ బ్రీడ్ అంట. చూడండి ఒకసారి. ఒకటి పది చెప్తున్నాడు, రెండు పళ్ళు అంట. బ్రీడ్ ఉంది కాబట్టి మిల్క్ అయితే ఒక ఆరు ఏడు అయితే వస్తుంది చూడండి. అటర్ క్వాలిటీ చూడండి సరే. ఓకేనా ఫ్రెండ్స్? ఒకటి పది అంటే ఎనభై లోపల డెబ్బై డెబ్బై ఐదు వరకు అయితే. ఆవు చూడండి చాలా గట్టిగా ఉంది, వరుస కూడా గట్టిగా ఉంది. ఒక టైం ఉంది, ఒక twenty five days twenty days ఉంటుంది. ఆవు చూడండి ఒకసారి ఎట్లుందో, క్వాలిటీ చూడండి ఒకసారి, బాగుంది ఆవు అయితే క్వాలిటీ. ఎన్ని పళ్ళు, ఎంత రేటు ఏందో కనుక్కుందాం ఒకసారి. ఓ ఎన్ని పళ్ళే? నాలుగు పళ్ళా? ఎంత చెప్తున్నావు రేటు? ఒకటి ముప్పై. చూడండి ఫ్రెండ్స్, ఒకటైతే పెద్ద సైజు ఉంది ఆవు అయితే. వాళ్ళైతే రేట్ అయితే రీజనబుల్నే చెప్తున్నారు. ఒకసారి అయితే ఆవును రేటు కనుక్కున్న తర్వాతనే వీడియో తీయడం జరుగుతుంది. చూడండి ఒకసారి ఎట్లుందో చూడండి ఫ్రెండ్స్, రీజనబుల్ ఉంది రేట్ అయితే. ఒకసారి కనుక్కుందాం ఆయన మాటల్లో ఏం చెప్తున్నాడు అన్న అయితే. రేట్ అయితే ఎంత చెప్తున్నావు అన్న? ఎంత చెప్తున్నావు రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై చెప్తున్నావా? ఎన్ని పళ్ళనా? నాలుగు పళ్ళా? గట్టిగా చెప్పు. నాలుగు పళ్ళా? నాలుగు పళ్ళు సైజు ఉంది చూడండి. ఒకటి ఇరవై చెప్తున్నాడు అన్న అయితే. సరే అయితే అడర్ క్వాలిటీ చూడండి, సన్లు చూడండి ఒకసారి ఎట్లుందో. ఒక టైం ఉంది, ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్. ఎంత టైం ఉంది? నెల రోజులు ఉందా? పదహైదు దినాలా? ఇచ్చేది ఫైనల్? ఫైనల్ ఇచ్చేది
ఫైనల్ అడగనా?
ఎంతవరకు అవుతుంది? ఎంతవరకు అవుతుంది ఛానల్కి? ఇది యూట్యూబ్ ఛానల్.
ఛానల్కా? ఒకటి పది.
ఒకటి పదికి అవుతుందా? కింద కాదా? ఒకటి కింద, ఒకటి కింద కాదా? చూడండి ఒకటి కింద కాదా. సైజు ఉంది ఆవు అయితే మంచిగా ఉంది చూడండి. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఒక మూడు ఆవులు అయితే లాంగ్ నుంచి తీసి మీకు క్లియర్గా ఎట్లున్నాయో చూపెడుతున్నా. ఆ మూడు ఆవులు, ఇది ఫస్ట్, ఇది సెకండ్, థర్డ్ లాగా రేట్లు అయితే కనుక్కుందాం. ఇప్పుడే చూడండి క్లియర్గా మీరు దేని రేట్ ఎట్లా అనేది ఒకసారి కనుక్కుందాం. సో అడ్డర్ క్వాలిటీలు కూడా చూడండి ఎట్లున్నాయో, రేట్లు అయితే కనుక్కుందాం. ఏం ఆనందనా ఉంది వచ్చిండా? సరే అయితే రేట్ అయితే కనుక్కుందాం. బాబాయ్ బాబాయ్ ఏం చెప్తున్నా ఫస్ట్ దానికి?
ఇదే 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 ఒకటి ముప్పై నాలుగు పల్లెము.
అది ఫస్ట్ ఎన్ని పళ్ళే? ఒకటి ముప్పై. నాలుగు పళ్ళు. తొలిసూరుదా? తొలిసూరుది ఒకటి ముప్పై ఐదు అయ్యేదే ఫైనల్?
ఫైనల్
అంటే ఒక ఐదు తక్కువ, ఇరవై ఇరవై
ఐదు తక్కువ. పాలు ఎంత వస్తుంది?
పాలు ఒక పదహైదు వస్తుంది.
అదే పూటకా రోజు ముప్పై అంటున్నాడు. అది ఇదేం చెప్తున్నావు మధ్యలోది? రెండోది
ఇది ఒకటి పది.
ఒకటి పదా? ఇది ఫస్ట్లేనా?
పది.
ఎన్ని ఎన్ని పళ్ళు?
పళ్ళు నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళు. ఇదే మూడోది
మూడోది అది ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. అయ్యేదే బాబాయ్ ఫైనల్ అది?
యాది పదహైదు.
అది లాస్ట్ పదహైదు ఐదు. అది ఎన్ని పళ్ళు?
అది ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు. రెండో సూలు అది? రెండో సూలు. చూడండి ఒకసారి అయితే రేట్లు ఎట్లున్నా. ఒకటైతే హెచ్ఎఫ్ క్రాస్ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఆవు అయితే సైజు ఉంది ఆవు. ఒకసారి అయితే అడ్డర్ క్వాలిటీ చూడండి, అంతే రేటు కూడా చూడండి ఒకసారి ఏం చెప్తున్నాడు అన్న అయితే. నాలుగు సన్లు అయితే కాళ్ళ సన్నులు పట్టట్లేదు కాబట్టి దగ్గరకు ఉన్నాయి. ఒకసారి చూద్దాం. పొడుగు ఉన్నాయి సన్లు అయితే మంచిగా. ఎంత చెప్తున్నావు రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. పళ్ళనా?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళ. తొలసూరుదా? పస్సులేనా?
పట్సు.
చూడండి పస్సులు అంట. ఒకటి ఇరవై చెప్తున్నాడు అన్న అయితే. అయ్యేదన్న ఫైనల్? ఒకటి పదైదా? ఒకటి వరకు రాదా? ఒకటి వరకు వస్తా. ఓకే. పాలు ఎంత వస్తాయన్నా?
పాలు ఒక టైం
ఫిఫ్టీన్
పర్ డే థర్టీ
thirty వస్తా. పస్సులు అంత వస్తుందా అన్న? చూడండి అన్న అయితే దాని మదర్ అంటే ఫార్టీ ఫైవ్ వస్తుందంట, ఇదైతే థర్టీ లీటర్స్ వస్తుందంట. చూడండి చూడండి నాలుగు పళ్ళు అంట, పస్సులు అంట. ఎంతనే రేటు?
ఒకటి ముప్పై ఆరు.
ఒకటి ముప్పై ఆరు. అయ్యేదే ఫైనల్?
ఇంకా రెండు వేలు తక్కువ.
రెండు వేలా? రెండు వేలు తక్కువ అంట. చూడండి ఆవు ఎట్లుందో. ఓకేనా ఫ్రెండ్స్? వాళ్ళు జర ముసలోళ్ళు కదా, రేటు ఒకటి కింద అవుతుందా అని అడిగితే వాళ్ళు తిడతారు, అందుకని అడగలేదు. ఓకేనా ఫ్రెండ్స్? మిగతా అయితే అడుగుదాం ఒకసారి. ఇది ఆవుంది చూద్దాం ఒకసారి అయితే రేట్ ఏం చెప్తున్నాడు అన్న అయితే. రేటు కనుక్కుందాం ఒకసారి. ఎంత చెప్తున్నావునా?
ఇరవై
ఒకటి ఇరవై. ఎన్ని పళ్ళు?
రూపాయలు.
రెండు పళ్ళా? ఇచ్చేదానా ఫైనల్ రేటు?
ఫైనల్ ఒకటి పది అయితే ఇస్తాం.
ఒకటి పదా? పళ్ళు
రెండు పళ్ళు
పస్సులా? ఎంత అవుతుంది మిల్క్?
ముప్పై లీటర్స్.
పది పది వస్తుందా? ఏడేడు అయితే గ్యారంటీగా, ఏడెనిమిది గ్యారంటీ. చూడండి ఫ్రెండ్స్ ఆవు అయితే ఎట్లుందో క్వాలిటీ. ఒకటి పది అయితే వాళ్ళు చెప్తున్నారు. ఇంకా బేరం చేసుకుంటే అటు ఇటు అయితే కింద అయినా పైన అయినా అటర్ క్వాలిటీ బాగుంది.
అన్న సల్ప ఇక్కడ మన.